Adilabad జిల్లా జైనద్ మండల కేంద్రంలోని రాంపూర్ గ్రామంలో వినాయకచవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామస్తులు, భక్తులు ఆది దేవుడైన గణనాథుడి విగ్రహాన్ని అంగరంగ వైభవంగా డప్పు చప్పుళ్ల మధ్య ప్రతిష్ఠించి పూజలు చేశారు. పాడి పంటలు బాగా పండాలని, సుభిక్షంగా ఉండాలని ఆ లంబోదరుణ్ణి వేడుకున్నారు. వినాయకుడికి నైవేద్యం సమర్పించి మంగళహారతులిచ్చారు. అఖండ జ్యోతిని వెలిగించి భక్తిభావం చాటుకున్నారు.
జయ గణనాథ భగవన్ గిరిజాతను జాత గజవర ముఖయుత శివసుతన తజ గజవర ముఖయుత శివసుతన తజ సంభావిత దృఢ విఘ్నాయక శంభావయ శశ్వర్ భగవన్ సిద్ధి బుద్ధికాంత జయ జయ గణనాథ భగవన్ గిరిజాతను జాత జయ జయ. ఓం అఖిరివభోగైః ప్రియేతమాహం జాయాహేతం పరిభాతమానాం అస్తగ్నా విశ్వావయనాని విద్వాంతాం విపరేతన సుముహూర్తస్సు దీపారాధనం కృత్వా భోజితం ప్రియా గృహాణమంగళం దేవం త్రైలోక్యం నిర్పరాపః భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాయిమాం నరకాత్కోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. గజానన్ మహారాజ్ కీ. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజా.